హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Rajadhani Properties. ఈరోజు మనకి సిటీ ప్రైమ్ లొకేషన్లో ఒక మంచి కమర్షియల్ కాంప్లెక్స్ చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. మనకి కాంప్లెక్స్ విషయంలో పెద్దదే కానీ రేటు విషయంలో మాత్రం చాలా తక్కువ. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్డ్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేస్తున్నాం కాబట్టి మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతూ ఉండండి. మాకు రజా ప్రాపర్టీ విజయవాడ అని ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి. అందులో కూడా మేము డైలీ ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది 60 అడుగుల రోడ్డు అండి. ఈ 60 అడుగుల రోడ్డు ఫేసింగ్లో మనకి కమర్షియల్ కాంప్లెక్స్ అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ మీరు చూడవచ్చు, ఇవన్నీ కూడా కమర్షియల్ కాంప్లెక్స్లే. ఇక్కడ మనకి సేల్కి వచ్చిన బిల్డింగ్ ఇదండి. చూస్తున్నారు కదా, బిల్డింగ్ పరంగా ఓల్డ్ బిల్డింగే కానీ స్ట్రక్చర్ పరంగా చాలా స్ట్రాంగ్గా ఉంది. మెజర్మెంట్స్ పరంగా కూడా మంచి కొలతల్లో ఉందండి. వెడల్పు లోతు చాలా బాగున్నాయి. సో ఇదంతా కూడా ఇండస్ట్రియల్ ఏరియా, సో ఆటోనగర్ ఏరియా అనమాట ఇది. ఇక్కడ మనకి సుమారుగా కొలతల ప్రకారంగా చూసుకుంటే 77 102 కొలతల్లో ఉండే 872 గజాల 2-4 కమర్షియల్ కాంప్లెక్స్ మనకి సేల్కి వచ్చిందండి. 872 గజాల్లో ఉంటుంది, రెండు అంతస్తుల బిల్డింగు. సో ఈ ప్రాపర్టీ మార్కెట్ వాల్యూ ప్రకారంగా చూసుకుంటే ఆల్మోస్ట్ మీకు 3.5 కోట్ల పైన ఉంటుందండి. 3,50,00,000 రూపాయల పైన ఉంటుంది. అలాంటిది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం 2,80,00,000 రూపాయలకి సేల్కి వచ్చిందండి. 2,80,00,000 రూపాయలకి. సో చూస్తున్నారు కదా, ఈ కమర్షియల్ కాంప్లెక్స్ అనేది మనకి పడమర ఫేసింగ్లో ఉండే బిల్డింగు. చూస్తున్నారు కదా, వాయవ్యం నడకిచ్చారు. బిల్డింగ్ పరంగా అంతా కూడా స్ట్రక్చర్ పరంగా చాలా స్ట్రాంగ్గా ఉందండి. సో మనం పెయింటింగ్ వేయించుకొని ఈ బిల్డింగ్ని ఇలాగా రెంట్కి ఇచ్చేసుకోవచ్చు. బిల్డింగ్ రెంట్కి ఇచ్చుకుంటే ఈజీగా మనకి ఇక్కడ ఉన్న మార్కెట్ అంచనా ప్రకారంగా 1,00,000 రూపాయల వరకు రెంట్ వచ్చే అవకాశం ఉందని చుట్టూ ఉన్న వాళ్ళు చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. సో ఈ ప్రాపర్టీకి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాం. 65 to 70% వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుందండి. సో ఈ ప్రాపర్టీ మనకి గుంటూరు ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. గుంటూరు ఆటోనగర్లో ఉంటుంది. గుంటూరు మెయిన్ సిటీకి బస్ స్టాండ్కి సుమారుగా 4 కిలోమీటర్ల దూరంలో ఉండే మంచి ప్రైమ్ లొకాలిటీలో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనమాట.
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అది ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా ఇదే గుంటూరు బ్రాడీపేట 2/14th లైన్లో 2,40,00,000 రూపాయలకి ఒక కమర్షియల్ కాంప్లెక్స్ ఉంది. అది కూడా మనకి బ్యాంక్ ఆక్షన్లోనే సేల్కి వచ్చింది. అదేవిధంగా గుంటూరు అరంగల్పేటలో కూడా ఒక ప్రాపర్టీ ఉంది. సో ఆ ప్రాపర్టీ మనకి సుమారుగా 2,20,00,000 రూపాయలకి సేల్కి వచ్చింది. ఆ ప్రాపర్టీల కోసం మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. అవి కూడా బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చాయండి. సో మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండే డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ని నోట్ చేసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. సో అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూపులో కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.